గ ద ని స ని స మగ స స గ ద ని స ని స మగ స పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. సగమద గమదని మదని స దని స గ మగ స ని.
మీ అందరికీ యేసుక్రీస్తు నామములో మరి ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ వందనాలు తెలియజేస్తూ, మరి ఈ సమయంలో అనుదిన ఆహారం అనే కార్యక్రమంలో మరి దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. మరి ఈ సమయంలో యోహాను సువార్త 8వ అధ్యాయము 31వ వచనం. కాబట్టి యేసు తాను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజంగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రునిగా చేయునని చెప్పెను. అక్కడ మరి ఆనాడు యేసుక్రీస్తు శరీరధారి ఈ లోకంలో జన్మించినప్పుడు చాలామంది మరి ఆయన నమ్మలేకపోయినారు. ఆ టైంలో అంటాను కదా, అక్కడ ఉన్న యూదులందరితోని, నా యొక్క వాక్యమందు మీరు నిలిచి ఉంటే మీరు సత్యమును గ్రహించెదరు. కనుక ఈనాడు వాక్యములో నిలిచి వాళ్ళు వాక్యంలో నిలిచి ఉండలేకపోయిండు యూదులందరూ. అందుకే స్పష్టంగా అంటాను ఇక్కడ, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. ఈనాడు దేవుని వాక్యంలో మనం నిలబడలేకపోతున్నాం. వాక్యం అనేది దేవుడు, దేవుడే వాక్యం కనుక కష్టం. ఒకవేళ నిలబడితే ఎక్కడంట నా శిష్యులు, తను ఎందరు అంగీకరించారు అనగా తన నామందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలవుటకు ఆయన అధికారం ఇచ్చిండు. ఎంత గొప్ప అధికారం చూడండి. రెండవది ఇక్కడ అంటాడు, శిష్యులైందరు అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పిండు. అప్పుడు సత్యం ఉంటే మనలో స్వతంత్రత ఉంటుంది. హల్లెలూయా. అంటే పాపం నుండి, శాపం నుంచి మనల్ని విడిపించినప్పుడే మనం స్వతంత్రంగా ఉంటాం. అందుకే ఇక్కడ సత్యమును మీరు గ్రహిస్తే ఆ సత్యం మిమ్మలను స్వతంత్రులుగా చేస్తుంది. ఇంకొక మాట ఏం ఇచ్చిందంటే హెబ్రీ పత్రికలో మరి సారీ, గలతీ రాసిన పత్రికలో 5వ అధ్యాయము, గలతీ రాసిన పత్రికలో 5వ అధ్యాయంలో ఒక వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం.
గలతీ రాసిన పత్రిక 5:13, సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. కాబట్టి మనము స్వతంత్రములుగా ఉండటానికి యేసుక్రీస్తు చేత పిలువబడిన వారన్నమాట. ఇంకొకడు అంటాడు, మీరు ఆశీర్వాదంగా ఉండడానికి పిలువబడిన వారు. కనుక ఈ వాక్యంలో మనం అర్థం చేసుకునేది ఏంటంటే, క్రీస్తే మనల్ని స్వతంత్రులుగా చేసిండు. పాపం నుండి, శాపం నుంచి విడిపించి తన సొంత కుమారులుగా, కుమార్తెలుగా అధికారం ఇచ్చింది. ఇటువంటి ఇచ్చిన స్వాతంత్రాన్ని మనం పోగొట్టుకోకుండా కాపాడుకోవాలని దేవుని వాక్యం ఇచ్చింది. ఇంకొకడు ఏమి ఇచ్చిందంటే, ఆయన దేవుని ఆత్మ మిమ్మలను సర్వసత్యంలోనికి నడిపించును. హల్లెలూయా. దేవుని ఆత్మ ఎక్కడున్నా అక్కడ స్వతంత్రమును దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రేమైన సహోదర సహోదరి, మనల్ని ఆయన వాక్యము స్వతంత్రులుగా చేస్తుందని పరిశుద్ధాత్మ దేవుడు మరొకసారి ఈ సమయంలో మన జ్ఞాపకం చేస్తాను. మన వాక్యములో నిలబడి ఉంటే మనం సత్యాన్ని గ్రహిస్తాం. ఆ సత్యము మనల్ని స్వతంత్రతలోనికి నడిపిస్తుందని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తాను. కాబట్టి ప్రభా, నీ వాక్యంలో నేను నడవాలి, ఆయన యొక్క స్వతంత్రమని నేను కాపాడుకోవాలి అని మనం ప్రార్థన చేద్దాం. అటువంటి కృప పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించును గాక. ప్రేమగల దేవా, నీకు స్తోత్రాలు నాయన. మరి ఈ సమయంలో యోహాను సువార్త 8వ అధ్యాయం 31వ వచనంలో, ప్రభా, అయా, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే మీరు సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మలను స్వతంత్రులుగా చేయునని సెలవిచ్చిన ప్రభువా. కనుక నీ సత్యంలో, అయా, నీ వాక్యంలో మేము నడుచుటకు కావాల్సిన శక్తిని దయచేయండి ప్రభా. పాత స్వభావం విడిచిపెట్టి నూతన స్వభావంలోనికి నడుచుటకు, నీ సత్యంలోనికి నడుచుటకు, అబద్ధం నుంచి విడుదల పొంది సత్యంలో నడుచుటకు నీ కృప మాకు దయచేయండి. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను ప్రభువా, నీ వాక్యంలోను నీ సత్యంలోను నడిపించి స్వతంత్రులుగా నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.